Welcome to Sakshi education dot com. Andhra Pradesh Public Service Commission ఇటీవలే ఎనిమిది వందల తొంభై ఏడు గ్రూప్ టూ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ గ్రూప్ టూ ఉద్యోగం సాధించడం ఎలా, ఎలాంటి బుక్స్ చదవాలి, సిలబస్ ఎలా ఉంటుంది, ప్రిపరేషన్ tips ఏంది మొదలైన అంశాలతో మనం చర్చించడానికి history and current affairs senior faculty Niveditha గారు మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ ఏపీఎస్సీ గ్రూప్ టూ సిలబస్ ఎలా చదవాలి, ఎలా ఉంటుంది మేడం?
ఇప్పుడు సిలబస్ వచ్చేసరికి మీరు చూసినట్లయితే మీకు క్లియర్ వేటేజ్ అనేది సిలబస్లోనే ఉంది. ఎస్పెషల్లీ మీరు ప్రిలిమ్స్లో చూస్తే మనకేంటి ఇండియన్ హిస్టరీ ఇచ్చారు. ఇండియన్ హిస్టరీ మనకి త్రీ పార్ట్స్గా చేసి ఇవ్వడం జరిగింది. Ancient history, medieval history, modern history. So మనకేంటంటే అన్నీ కూడా టాపిక్ వైజ్గా క్లియర్గా మనకు అర్థమైపోతుంది. ఓవరాల్గా మనకి థర్టీ మార్క్స్ ఉన్నట్లయితే హిస్టరీలో మనకి ఏ టాపిక్ నుంచి మనం ఎక్కువ ఫోకస్ చేయొచ్చు అనేది మీకు సిలబస్ చూస్తేనే అర్థమైపోతుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేదిక్ పీరియడ్ తీసుకోండి, లేదంటే మౌర్యన్ అడ్మినిస్ట్రేషన్ గురించి తీసుకోండి, చోళ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, గుప్తాస్ గురించి కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ టాపిక్స్. కానీ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిలబస్ మొత్తం కంప్లీట్ చేయడం దగ్గరే మనకి చాలామందికి ప్రాబ్లం వస్తుంది. సో దీనికి మీరు ఏం చేయొచ్చు అంటే మీరు ఫస్ట్ ఒక టైం టేబుల్ వేసుకోండి. చాలామంది టైం టేబుల్ వేసుకుంటారు కానీ నేను ఈ ఒక రోజులో అట్లీస్ట్ ఒక హాఫ్ బుక్ కంప్లీట్ చేస్తాను ఇలాంటిది కాకుండా మీరు ప్రాక్టికల్ టైం టేబుల్ వేసుకోండి. అంటే ఏంటి, మీరు అసలు నిజంగా అది ఆ రోజులో చేయగలరా లేదా, అలాంటి ఒక ప్లాన్డ్ టైం టేబుల్ మీరు వేసుకున్నట్లయితే నిజంగా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో మీరు టైం టేబుల్ ముందే ప్లాన్ చేసుకొని టాపిక్స్ని చిన్న చిన్న టాపిక్స్గా డివైడ్ చేసుకొని చదివినట్లయితే టోటల్ సిలబస్ అనేది మీకు కవర్ అవుతుంది. సో ఇది మేజర్ టిప్ అనమాట. చాలామంది ఏంటంటే టైం టేబుల్ వేసుకుంటారు కానీ అది ప్రాక్టికల్గా ఉండదు. టెన్ డేస్లో నేను మొత్తం అన్ని సబ్జెక్ట్స్ కంప్లీట్ చేయాలి అంటే అది పాసిబుల్ అవ్వదు.
ఓకే
సో ఏదన్నా సరే మీకు కంప్లీట్ అయ్యేలాగా టైం టేబుల్ వేసుకోవడం చాలా మంచిది.
ఓకే మేడం, చాలామంది గ్రూప్ టూ ప్రిపేర్ అభ్యర్థులు ఒక్కొక్క సబ్జెక్టుకు డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ చదువుతుంటారు మేడం. ఆ మల్టిపుల్ బుక్స్ చదవడం అవసరమా లేదా మేడం?
అవునండి. లేదండి, ఎప్పుడు కూడా మీరు రెఫరెన్స్ బుక్స్ ఏవైతే ఉంటాయో అవి ఒకటో రెండో అలా పిక్ చేసుకొని అవి మాత్రమే ఫోకస్డ్గా చదవండి. చాలామంది ఏం చేస్తారు అంటే మనకి ఒక్క సబ్జెక్ట్కే వాళ్ళు పది బుక్స్ చదువుతారు. అలా చదవడం వల్ల కన్ఫ్యూజన్ ఎక్కువ వస్తుంది కన్ఫ్యూజన్ ఎక్కువ వస్తుంది అండ్ అంతేకాకుండా మీరు చదివింది ఒకదా ఒకదాని మీదే ఫోకస్ చేయగలుగుతారు. ఇప్పుడు హిస్టరీకే మీరు ఒక థర్టీ బుక్స్ చదివినందువల్ల యూజ్ ఉండదు. దాని బదులు మీరు తెలుగు అకాడమీ బుక్స్ అని ఇంకో కొన్ని స్టాండర్డ్ బుక్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు కంఫర్టబుల్ ఉన్న బుక్స్ చూసుకొని వాటికే ఫిక్స్ అయ్యి వాటిని మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయండి. Instead of going for multiple books, multiple books బదులు చదివిన దాన్ని రివైజ్ చేస్తే మీకు యూస్ఫుల్ ఉంటుంది. అది మెయిన్గా మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది.
సరే మేడం, ఈ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు గ్రూప్ టూ క్లియర్ అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ క్లియర్ చేయడానికి ఏమైనా షార్ట్కట్ tips ఏమైనా ఉంటాయి మేడం?
యా, tips అంటే ఫస్ట్ మీరు మాక్ టెస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే previous year question papers solve చేయండి. Previous year question paper solve చేసేటప్పుడు ఏంటి, మామూలుగా ఏం చేస్తారు, క్వశ్చన్ చూస్తారు, ఆన్సర్ పెడతారు, అది కరెక్టా కాదా అని చూసుకుంటారు. మహా అయితే దాని ఎక్స్ప్లెనేషన్, అది ఎందుకు కరెక్ట్ అనేది చూస్తారు. కానీ అలా కాదు, మీరు ఒక క్వశ్చన్ సాల్వ్ చేసే విధానంలో కూడా మీరు ఎగ్జామ్కి క్లియర్ చేస్తారా లేదా అనేది డిసైడ్ అవుతుంది. ఎలా, ఇప్పుడు ఒక క్వశ్చన్కి నాలుగు ఆప్షన్స్ ఉన్నాయనుకోండి, మీరు ఆన్సరే కాకుండా మిగతా మూడు ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆ మూడు ఆప్షన్స్ గురించి కూడా క్లియర్గా చదవండి. ఓకేనా? అంటే ఇప్పుడు ఏదన్నా ఒక మనకి ఏదో ఒక ఆప్షన్, ఏదో ఒక రెవెన్యూ సెటిల్మెంట్స్ గురించి ఉందనుకుందాం. అందులో ఏంటి మనకి జమీందార్స్ గురించి, పర్మనెంట్ సెటిల్మెంట్స్ కానీ, రైతువారి అని, మహల్వారి, ఇలా నాలుగు ఆప్షన్స్ ఇస్తే మీరు నాలుగిటి గురించి క్లియర్గా చదవండి. సో అక్కడికక్కడే మీరు టాపిక్ని ఒకవేళ మీకు తెలిసినట్లయితే రివిజన్ అవుతుంది, తెలియకపోతే కొత్త థింగ్స్ని నేర్చుకుంటారు. సో ప్రీవియస్ క్వశ్చన్స్ని మీరు ఫోర్ ఆప్షన్స్తో సాల్వ్ చేయడం అలవాటు చేసుకున్నట్లయితే మీకు ఈజీగా చాలా వరకు టాపిక్స్ కవర్ అవుతాయి, రివైజ్ కూడా అవుతాయి. అండ్ అంతేకాకుండా మీరు మాక్ టెస్ట్ బాగా చేస్తూ ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దీనివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే స్పీడ్ అలవాటు అవుతుంది. ఎగ్జామినేషన్లో చాలామంది ఏంటి, ఎగ్జామ్ నుంచి బయటికి రాగానే అయ్యో మాకు టైం సరిపోలేదండి, లేదంటే నేను బాగా చేస్తుండే ఎగ్జామ్ని అని అంటారు. సో అది ఎందుకు, మీకు అలవాటు లేకపోవడం వల్ల. మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు మంచిగా అలవాటు అవుతుంది అండ్ ఆ ప్రాబ్లం అనేది మీకు రాదు. సో ఇదొకటి మీరు ఎన్షూర్ చేసుకోండి, బాగా టెస్ట్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది, టైం మేనేజ్మెంట్ బాగా వస్తుంది.
మేడం, మీరు గతంలో ఇందాక బుక్స్ గురించి డిస్కషన్ చేసినప్పుడు ఈ బుక్స్ గురించి బాగా చెప్పారు మేడం. సో ఈ గ్రూప్ టూకు ప్రామాణిక పుస్తకాలు ఏమైనా ఉంటాయి మేడం? ఈ పుస్తకాలు చదివితే మంచి స్కోర్ చేయొచ్చు అనే అదేమైనా టాపిక్ ఉంటుంది మేడం?
అలా బుక్స్ అంటే ఇప్పుడు స్టాండర్డ్ బుక్స్ మీకు రెఫరెన్స్ బుక్స్ అయితే తెలుగు అకాడమీ మీరు ఫాలో అవ్వచ్చు. ఇంకా తెలుగు అకాడమీ కాకుండా కొంతమంది యూనివర్సిటీ బుక్స్ని ఫాలో అవుతున్నారు, అవి ఫాలో అవ్వచ్చు. లేదంటే మీకు హిస్టరీకి సపరేట్ రెఫరెన్స్ బుక్స్ అనేవి ఉన్నాయి కదా, ఆ రెఫరెన్స్ బుక్స్ ఫాలో అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే ఆ రెఫరెన్స్ బుక్ కూడా ఏదో ఒక్కటి పిక్ చేసుకొని మీరు ఫాలో అవ్వండి, మల్టిపుల్ కాకుండా ఏదో ఒక్క ఒక్కటి పిక్ చేసుకుంటే మీరు సరిపోతుంది. అది మీరు ఏది కంఫర్ట్ ఉందనే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు విన్నర్ పబ్లికేషన్స్ అనుకోండి, ఆ విన్నర్ పబ్లికేషన్స్ ఫాలో అవ్వండి. మళ్ళీ అంతేకాకుండా అదొక పబ్లికేషన్, ఇంకో పబ్లికేషన్, అలా మల్టిపుల్ అవసరం లేదు. ఏదో ఒకటి చూస్ చేసుకొని దాన్ని రివైజ్ చేస్తూ చేస్తే సరిపోతుంది.
మేడం, ఎగ్జామ్లో పరీక్ష రాసే టైంలో కొందరికి ఆన్సర్స్ తెలియవు మేడం. ఆ తెలియని ఆన్సర్ని కూడా రాయడం ఎలా, tips ఏముంటుంది దానికి ఏమన్నా మేడం?
అవునండి. యా, ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. చాలామంది ఏంటంటే నాకు ఈ క్వశ్చన్ తెలీదు అని చెప్పేసి అయ్యో నేను ఇది అటెంప్ట్ చేస్తే నాకు నెగిటివ్ మార్కింగ్ వస్తుందేమో, అనవసరంగా చేయడం ఎందుకు, నాకు రానే రాదు కదా ఇలాంటిది అనుకుంటారు. కానీ కాదు, మీరు ఫస్ట్ క్వశ్చన్ పేపర్ తీసినప్పుడు మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటి, ఎగ్జామినేషన్ ఉన్నారనుకోండి, ఎగ్జామినేషన్ హాల్లో ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఈజీగా, అంటే మీరు ఏదైతే సబ్జెక్ట్లో ఎక్కువ మీకు గ్రిప్ ఉందనిపిస్తుందో ఫస్ట్ ఆ క్వశ్చన్స్ అన్ని సాల్వ్ చేయండి. సాల్వ్ చేసిన తర్వాత మీకు డిఫికల్ట్ అనిపించిన క్వశ్చన్స్ ఉంటాయి కదా, వాటిపైన అక్కడే టైం వేస్ట్ చేయొద్దు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి, వాటిని రౌండ్ అప్ చేసుకోండి. తర్వాత ఆ క్వశ్చన్కి వచ్చి మీరు ఎలిమినేషన్ మెథడ్ ఫాలో అవ్వండి. ఇప్పుడు ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ట్రీటీ ఆఫ్ సెర్లింగంపల్లి ఏ సంవత్సరంలో అని చెప్పేసి అడుగు అడిగారని అనుకుందాం. సో మీకు ఆ సంవత్సరం ఏంటో గుర్తులేదు. చాలామందికి ఏంటంటే ఇయర్స్ ఇవన్నీ గుర్తుండవు.
సో దానికి మీరు ఏం చేయొచ్చు, దానికి సంబంధించిన ముందు జరిగిన ఈవెంట్స్ ఏంటి, అసలు ఈ ట్రీటీ అనేది ఎందుకు సైన్ చేశారు, ఇరువైపులా సైన్ చేయడానికి దానికి కారణం ఏంటి అనేది మీకు అర్థమవుతే దాని ముందు జరిగిన ఈవెంట్ కానీ లేకపోతే దాని తర్వాత జరిగిన ఈవెంట్ను కానీ గుర్తు చేసుకుంటే మీకు ఈజీ అవుతుంది. లైక్ ఇప్పుడు నేను ట్రీటీ ఆఫ్ సెల్లింగంపల్లి అన్నాను. సో అది ఎందుకు సైన్ చేశారు, మనకు ఆ సైన్ చేసి దాంతోనే మనకి థర్డ్ ఆంగ్లో మైసూర్ వార్ అనేది ముగింపుకు వచ్చింది. సో మీకు ఇప్పుడు దీన్ని బట్టి అది ఏ సంవత్సరంలో ఉండొచ్చు, అరౌండ్ సెవెంటీన్ నైంటీస్ అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. ఆప్షన్స్లో మీకు ఎయిటీన్ హండ్రెడ్, ఎయిటీన్ ట్వంటీ అలా ఉంటే అవి ఫిల్టర్ చేయొచ్చు. సో ఇలా మీరు ఆప్షన్స్ని ఎలిమినేషన్ చేసుకుంటూ మీరు సాల్వ్ చేయొచ్చు అనమాట. దీనికి ఏంటంటే మీరు ఎలా ఈ ట్రిక్స్ అనేవి మనకు తెలుస్తుందని చెప్పి మళ్ళీ క్వశ్చన్ ఉంటుంది. అది ఏంటంటే ప్రాక్టీస్. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీరు అంత ఈజీగా దాన్ని క్రాక్ చేయొచ్చు అనమాట క్వశ్చన్లో tips అప్లై చేస్తూ.
మేడం, చాలామంది కొద్దిగా కుటుంబ పరిస్థితుల వల్ల ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటారు. కొందరు గృహిణులు కానీ కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు ఉద్యోగం చేసుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా గ్రూప్ టూ ఎగ్జామ్ సాధించగలరా మేడం?
అవునండి, ఖచ్చితంగా సాధించవచ్చు. ఏంటంటే నేను చదువు నేను జాబ్ చేస్తున్నాను కదా, నాకు సమయమే ఉండట్లేదు, నేను ఇంకెక్కడ చదువుతాను అని చెప్పి అనుకోవద్దు. మీరు ఉద్యోగం చేస్తే మీ టైమింగ్స్ ఉంటాయి కదా, మీరు దాని తగ్గట్టుగా మీరు కేటాయించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైన్ నుంచి ఫైవ్ వరకు మీకు జాబ్ ఉందనుకుందాం. మీరు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పెట్టుకోండి. త్రీ అవర్స్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఎంతసేపు చదువుతున్నామని కాదు, ఎంత క్వాలిటీగా చదువుతున్నాం అనేది ఇంపార్టెంట్. సో క్వాలిటీగా చదవండి, అంతేకాకుండా కన్సిస్టెన్సీ మెయింటైన్ అంటే ఏంటి, ఒక వారం రోజుల్లో రెండు రోజులు చదివేసి మిగతా ఐదు రోజులు చదవకుండా ఉండడం కాకుండా టైం టేబుల్ మేక్ చేసుకొని రోజు చదివేలాగా పెట్టుకోండి. రోజు మాక్ టెస్ట్ చేయండి, మీ చదివిన టాపిక్లో నుంచి మాక్ టెస్ట్ చేయడం. సో ఇలా మీకు తగ్గట్టుగా ఇప్పుడు ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంది, సో ఇన్ని డేస్ ఉంది నా దగ్గర, ఫిఫ్టీ డేస్ ఉంది. ఈ ఫిఫ్టీ డేస్కి మీరు టైం టేబుల్ డివైడ్ చేసుకోండి. ఓకే, నాకు ఇంతే టైం ఉంది కాబట్టి త్రీ అవర్స్ నేను ఇది చదువుతాను. అలా చేసుకుంటూ మీరు ఉద్యోగం చేసుకుంటూ కూడా ఈజీగా క్లియర్ చేయవచ్చు. ఏంటంటే మీరు ఎంత ఆర్గనైజ్గా ఉంటున్నారని మాత్రం మ్యాటర్ అవుతుంది.
మేడం, మరో ప్రశ్న, ఇప్పుడు ఒక అభ్యర్థి గ్రూప్ టూ ప్రిపేర్ అభ్యర్థి ఫోకస్గా పెట్టి చదవడం ఎలా మేడం?
మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మనకి డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అయిపోయిందండి. ఈ ఫోన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత చాలామంది కూడా ఇన్స్టాగ్రామ్ అని అవని ఇవని చెప్పేసి చాలా డైవర్ట్ అవుతున్నారు. సో నేనేం చెప్తున్నా అంటే మీకు మొబైల్ వాడడం నిజంగా అంత ఇంట్రెస్ట్ ఉంటే దానికంటూ ఒక సమయాన్ని కేటాయించుకోండి. ఓకే, నేను రోజులో ఒక half an hour thirty minutes వాడతాను, లేదంటే ఒక గంట సేపు వాడతాను. సో ఆ మొబైల్ డిస్ట్రాక్షన్స్ తగ్గించుకోండి. దానికి మీకు చాలా అప్లికేషన్స్ కూడా ఉన్నాయి ఫోన్లో. ఏంటి, జెన్ మోడ్ పెట్టుకోవచ్చు ఫోన్ని, లేదంటే కంప్లీట్గా మీరు ఫోన్ ఆఫ్ పెట్టేసుకొని చదవండి చదివే అప్పుడు. సో ఒక సమయాన్ని కేటాయించుకొని ఆ సమయంలో మాత్రమే మీరు వేరే ఏ యాక్టివిటీస్ కానీ ఇచ్చుకోండి. మిగతాదంతా కూడా మీరు చదవడానికి ఫోకస్ చేయండి. మీకు ఏమైనా హాబీస్ ఉన్నాయా, సింగింగ్, డ్యాన్సింగ్, వాటికి కూడా మీరు సమయం కేటాయించుకొని మిగతా టైం అంతా కూడా మీరు మీ టైం టేబుల్ అనేది ఫాలో అవుతూ ఉంటే సరిపోతుంది. అయితే దీనికి ఏంటంటే చాలామంది డైవర్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి, ఫోకస్గా ఉండకపోవడానికంటే ఒక సబ్జెక్టే పెట్టేసుకుంటారు, ఇంకా అదే చదువుతూ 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 ఉంటారనమాట.
ఇది కొంతమందికి వర్కౌట్ అవుతుంది. కానీ కొంతమందికి ఏంటంటే కొంతమంది అభ్యర్థులకు అసలు ఇది సెట్ అవ్వదు. ఏంటంటే వాళ్ళు బోర్గా ఫీల్ అవుతారు. ఒకటే సబ్జెక్ట్ ఇప్పుడు పొద్దుటి నుంచి రాత్రి వరకు పాలిటీయే చదివితే వాళ్ళు బోర్గా ఫీల్ అవుతారు. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే పాలిటీ పక్కన పెట్టి మళ్ళీ ఇంకొక సబ్జెక్ట్ తీయండి, ఆ సబ్జెక్ట్ చదవండి. ఆ సబ్జెక్ట్ చదివి మళ్ళీ పాలిటీ మరి పక్కన పెట్టేశాను కదా మళ్ళీ ఇంకా అవసరం లేదని అనుకోవద్దు. మళ్ళీ దాన్ని త్రీ డేస్కు టూ డేస్కి అలా రివిజన్ చేయండి. రివిజన్ చేయకపోతే మీరు చదివిన దానికి అసలు అర్థం ఉండదు. సో అలా మీరు బోర్గా ఫీల్ అవుతే షార్ట్ బ్రేక్స్ తీసుకోండి. చదివే టైంలో ఒక ట్వంటీ మినిట్స్ చదవండి, లేకపోతే ఒక వన్ అవర్ చదవండి, ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోండి. అలా షార్ట్ బ్రేక్స్ తీసుకుంటూ మీరు ఫోకస్డ్గా చదువుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది.
మేడం, ఈ ప్రిపరేషన్ టైంలో డేట్స్, ఇయరు, పర్సన్స్ నేమ్స్ ఉంటాయి మేడం. అవి చాలామందికి గుర్తుండవు మేడం, ఎగ్జామ్ టైంలో మర్చిపోతుంటారు.
అవునండి, అవును అవునండి అవును అవును.
సో అవి గుర్తు పెట్టుకునే విధంగా చదవడం ఎలా మేడం?
సో ఇది వచ్చేసరికి మీరు సింపుల్గా ఏం చేయాలంటే డయాగ్రమాటిక్ రిప్రజెంటేషన్స్ ఉంటాయి కదా, అంటే డయాగ్రామ్లోనే మీరు పారాగ్రాఫ్ లాగా చదివితే మనకి ఏంటంటే ఎప్పుడు గుర్తుండదు. కానీ అదే ఒక డయాగ్రామ్ లాగా చదవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ అనుకుందాం. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ జరగడానికి కారణాలు మీరు చదివినట్లయితే పారాగ్రాఫ్ పారాగ్రాఫ్ ఉంటుంది మనకి. అది చదవడం వల్ల మనకి పేజెస్ పేజెస్ అంతా గుర్తుండదు. కానీ మీరు ఏం చేయండి, ఒక ఫ్లో చార్ట్ వేసుకోండి. ఓకే, ఒక సర్కిల్ గీసుకొని దాని చుట్టూ యారోస్ పెట్టుకొని మీరు సన్ లాగా కంప్లీట్గా దానికి గల కారణాలు ఏంటి అని అక్కడే చూసినట్లయితే ఈజీగా మీకు గుర్తుంటుంది అది చూడగానే. అంటే డయాగ్రామ్స్ లాగా రాసుకోవడము, లేకపోతే న్యూమోనిక్స్ అంటే చిన్న చిన్న గుర్తులు పెట్టుకోవడం, దానికి ఏమన్నా ఫన్నీ గుర్తులు కానివ్వండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ పేర్లకు సంబంధించి వాటికి సంబంధి లింక్ చేసుకొని గుర్తు పెట్టుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తే కూడా మీకు ఫ్యాక్చువల్ డేటా బాగా గుర్తుంటుంది. ఇది ఒక ఆప్షన్. సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు ఒక వార్ జరిగింది, ఆ ఇయర్స్ గుర్తుండట్లేదు. సో ఏం చేస్తారు, ఆ ఇయర్ ఆ వార్ ఒక కాన్సిక్వెన్సెస్ చూడండి, అంటే ఆ వార్ వల్ల మనకు వచ్చిన పరిణామాలు ఏంటి, ఆ వార్ ఎందుకు జరిగింది, దానికి గల కారణాలు ఏంటి. సో వీటి ద్వారా కూడా మీరు ఫ్యాక్చువల్ డేటాని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి.
మేడం, కొన్ని కష్టమైన అంశాలు ఉంటాయి మేడం, అవి అవి గుర్తుపెట్టుకుంటూ చదవడం ఎలా మేడం అవి?
కష్టమైన అంశాలంటే ఇప్పుడు చాలా వరకు ఏంటంటే కొన్ని టాపిక్స్ అసలు అర్థం కాదు. సో దానికి మీరు ఏం చేస్తారంటే గ్రూప్ డిస్కషన్స్ చేసుకోండి. ఎస్పెషల్లీ మీ ఫ్రెండ్స్తోని కలిసి డిస్కస్ చేయండి, తెలిసిన ఫ్యాకల్టీని అడగండి, లేదంటే దాని గురించి మీరు ఇంకొంచెం కాంప్లెక్స్ టాపిక్ ఏదైనా ఉంటే దాన్ని సింపుల్గా డివైడ్ చేసుకోండి, చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అసలు అర్థం కావట్లేదు అనుకుందాం, అర్థమవుతుంది కానీ దాంట్లో ఫ్యాక్ట్స్ ఎక్కువ. అంటే ఇప్పుడు మనకి సైట్స్ ఉంటాయి కదా, హరప్ప సైట్ కానివ్వండి, ఇంకా లోథాల్, ఇలాంటి సైట్స్ ఇవన్నీ కూడా మనకి వాటికి సంబంధించింది గుర్తు లేకపోతే మీరేం చేస్తారంటే వాటిని మళ్ళీ మళ్ళీ రివైజ్ చేసుకోవడము, అలాంటివి చేయడము. అంతేకాకుండా వాటిని నేను ఇందాక చెప్పాను కదా డయాగ్రామ్స్ లాగా గుర్తుపెట్టుకోవడము, ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడము, మళ్ళీ ప్రాక్టీస్ చేయడము క్వశ్చన్స్ వాటిపైన, ఇలాంటివి చేయండి. అండ్ పెద్ద టాపిక్స్ ఏమైనా ఉంటే వాటిని స్మాలర్ చంక్స్గా మీరు చేసుకొని చదివితే బాగుంటుంది అనమాట. చిన్న చిన్న టాపిక్స్గా డివైడ్ చేసుకొని చదివితే ఈజీగా ఉంటుంది.
మేడం, స్టాటిస్టిక్స్ అండ్ డైనమిక్స్ ఈ రెండిట్లో దేనిపైన ఫోకస్ పెట్టాలి మేడం?
యా, ఇది ఇదేంటంటే ఇప్పుడు మనకి మామూలుగా డైనమిక్ అంటే ఇప్పుడు తీసుకుంటే కరెంట్ అఫైర్స్ వస్తుంది ఎస్పెషల్లీ. అంటే ఏంటి, ఒక సబ్జెక్ట్ అది కాన్స్టాంట్గా ఉండకుండా మనకి అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో స్టాటిక్ పైన పెట్టాలా డైనమిక్ పైన పెట్టాలా అంటే ఎస్, రెండింటి పైన బ్యాలెన్స్ పెట్టాలి. ఇప్పుడు మీరు భోజనం చేస్తున్నారు అనుకుందాం, మీరు అన్నం తింటారా కర్రీ తింటారా అంటే ఏం చెప్తారు, రెండు తింటారు. సో మీరు ఇలానే బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు స్టాటిక్ ఉంది, హిస్టరీ స్టాటిక్ సిలబస్, దీనికి మీరు ఏం చేస్తారు, స్టాటిక్ సిలబస్ కాబట్టి అది అలా చదివేయండి. ఇప్పుడు అలా కాకుండా మనకి పాలిటీ తీసుకుందాం. పాలిటీ ఏంటి, పాలిటీ కూడా మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా కొత్త అమెండ్మెంట్ ఏమన్నా వచ్చినా, లేకపోతే హిస్టరీలోనే అన్నాను, హిస్టరీ స్టాటిక్ సిలబస్ అంతా కూడా మీరు ఏన్షియంట్ హిస్టరీ ఆ టాపిక్స్ అన్నీ అలా చదివేయండి. కానీ కొత్తగా రీసెంట్గా ఏమన్నా ఆర్కియాలజీ వాళ్ళు ఏదైనా ఫైండ్ అవుట్ చేశారా, కొత్తగా ఏమైనా కనుక్కున్నారా, ఏమైనా దొరికినాయా మనకి ఎక్స్కవేషన్స్లో, ఇలాంటివి ఏమైనా మేజర్గా ఉంటాయి కదా, అవంతా కూడా మీరు దీనికి లింక్ చేసుకుంటే ఆ కొత్త డైనమిక్ పార్ట్ని కూడా మీరు స్టాటిక్తో లింక్ చేసుకుంటూ చదవాలన్నమాట. కరెంట్ అఫైర్స్ని కూడా స్టాటిక్ పార్ట్తో లింక్ చేస్తూ చదివినట్లయితే అప్పుడు మీకు కంప్లీట్గా సబ్జెక్ట్ కవర్ అవుతుంది. సో రెండింటిని మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుందన్నమాట.
మేడం, ఇప్పుడు ప్రజెంట్ ఈ మార్క్ టెస్ట్లది హవా నడుస్తుంది మేడం. అందరూ ఎవరైనా మార్క్ టెస్ట్లు ఎక్కువ రాయండి, మార్క్ టెస్ట్లో ఎక్కువ రాయండి అంటున్నారు.
అవును
సో ఈ మార్క్ టెస్ట్లో చాలామంది స్టూడెంట్స్కి తక్కువ మార్కులు వచ్చి కొంచెం డీలా పడిపోతుంటారు మేడం.
అవును.
సో ఈ మార్క్ టెస్ట్లను మెయిన్స్తో మెయిన్ ఎగ్జామ్స్తో పోల్చుకుంటూ ఉంటారు. సో దీన్ని అధిగమించడం ఎలా మేడం? మార్క్
ఫస్ట్ ఏంటంటే మీరు మాక్ టెస్ట్ రాసినప్పుడు మీరు తక్కువ స్కోర్ వచ్చింది అయ్యో నాకు రాదని అనుకోవద్దు. ఎందుకంటే ఇది మాక్ టెస్ట్ మాత్రమే, పేరులోనే ఉంది, అది మీకు ప్రాక్టీస్ కొరకు మాత్రమే, అంతేగాని అదేమి ఇప్పుడు మీకు ఎగ్జామ్ క్లియర్ చేస్తారా లేదా అనేది కాదు. కానీ మీరు దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి అంటే పాజిటివ్గా తీసుకోండి. అంటే ఏంటి, నేను ఇన్ నాకు ఇవి తప్పులయ్యాయి, మీకు అసలు ఎందుకు తప్పులయ్యాయి అంటే ఫస్ట్ మీరు మిస్టేక్స్ చూసుకోండి. క్వశ్చన్ని మీరు సరిగ్గా అర్థం చేసుకోలేదా, లేదంటే అసలు ఆ టాపిక్కే ఫోకస్ చేయలేదా, వేరే టాపిక్స్ చదివారా, లేదంటే ఆప్షన్ సరిగ్గా చదవలేదా. సో కొన్నిసార్లు ఏంటంటే మనం క్వశ్చన్ కూడా సరిగ్గా చూడం. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ కింది వాటిలో ఏది కరెక్ట్ అని చెప్పేసి అడిగారని అనుకుందాం. కింది వా కింది వాటిలో మనకి ఏది కరెక్ట్ అంటే మీరేం చేస్తారు, ఏది రాంగ్ అని చదువుతారు, which is not correct అని చదువుతారు. సో ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ కూడా, అంటే క్వశ్చన్ కూడా సరిగ్గా చదవ చదవకపోవడం వల్ల కూడా మనకు మార్క్స్ పోతాయి. అలా కాకుండా మీరు మీ మిస్టేక్స్ చూసుకోండి, ప్రాక్టీస్ చేసే టైంలో మీ మిస్టేక్స్ అబ్జర్వ్ చేయండి. అంతేకాకుండా మీరు టెస్ట్ ప్రాక్టీస్ చేస్తున్నారు, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేస్తున్నారు, అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కడ నుంచి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నారు అనేది మీరు గమనించుకోవాలి. ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, సో దానికి తగ్గట్టుగా మీరు చదివే అప్పుడు మీ ప్రిపరేషన్ స్టైల్ అనేది మార్చాల్సి ఉంటుందన్నమాట.
మేడం, ఇప్పుడు కరెంట్ అఫైర్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ టాపిక్. ప్రతి ప్రతి ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్ అడుగుతుంటారు మేడం.
అవునండి,
వాటికి ఏమైనా ప్రత్యేకమైన బుక్స్ ఉంటాయా? అలాగే ఈ కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్లో ఎన్ని నెలల నుంచి అడిగే అవకాశం ఉంటుంది? కొందరంటే వన్ ఇయర్ అంటారు, కొందరు సిక్స్ మంత్స్ అంటారు. సో ఎగ్జామ్లో ఎన్ని నెలల నుంచి అడిగే అవకాశం ఉంటుంది? ఇవి ఎలా ఫాలో అవ్వాలి మేడం?
సిక్స్ మంత్స్ అయితే మీరు ఖచ్చితంగా చదవడం అనేది మీకు చాలా మంచిదండి. కాకపోతే మీకు at least nine to ten months idea ఉంటే మాత్రం మీకు అది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. సో దీని ఇది కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి అన్నదానికి ఆన్సర్ ఏంటంటే, చాలామంది ఏంటంటే మనకి దొరికే మ్యాగజైన్స్ ఉంటాయి కదా, మంత్లీ మ్యాగజైన్స్ కానివ్వండి, లేకపోతే మొత్తం టోటల్గా గ్రూప్ టూ కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి మ్యాగజైన్స్ దొరుకుతాయి, అలా చదవడమా. సో ఏది చదివినా సరే, లేదంటే కొంతమందికి రోజు రోజు నోట్ చేసుకునే అలవాటు ఉంటుంది, మీరు అలా చేసుకుంటే అది ఇంకా హైలీ బెనిఫిషియల్, దానివల్ల మీకు ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది. అంటే రోజు న్యూస్ పేపర్ చదివి రోజు నోట్ చేసుకుంటే. కానీ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటి వరకు మీరు అలా చదవలేదు అని అనుకుంటే, మీరేమన్నా మ్యాగజైన్ని ఫాలో అయినట్లయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మల్టిపుల్ మ్యాగజైన్స్ బదులు ఒక మ్యాగజైన్ చదవండి, దాన్ని మీరు మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయడము, ఇంకా ఏమన్నా పాయింట్స్ యాడ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్కీమ్ ఉందనుకుందాం, ఆ స్కీమ్ గురించి మీరు చదువుతున్నారు. సో ఆ మ్యాగజైన్లో మీకు ఓన్లీ ఫోర్ ఫైవ్ పాయింట్స్ ఇచ్చారు, ఆ స్కీమ్ గురించి ఇంకొంచెం క్లియర్గా చదవండి. ఆ స్కీమ్లో మనకి ఏమేమి ఇచ్చారు ప్రజలకి, ఆ స్కీమ్ వల్ల వచ్చిన పాజిటివ్ ఇంపాక్ట్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీరు కొంచెం డీటెయిల్డ్గా చదవడం. సో కరెంట్ అఫైర్స్ అనేది కూడా మీరు సెల్ఫ్ అప్డేట్లో ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే పేపర్ ఫాలో అవుతూ నోట్స్ మేక్ చేసుకుంటే అది చాలా ఇంపార్టెంట్, మీకు యూజ్ అవుతుంది. ఒకవేళ ఇప్పటి వరకు అలా చేయలేదు, నాకు ఎగ్జామ్ దగ్గరలో ఉంది, అంత టైం లేదు అన్న వాళ్ళకి మాత్రం మీరు మ్యాగజైన్స్ రెఫర్ చేస్తే దాన్ని మళ్ళీ మళ్ళీ రివైజ్ చేయండి, ఇప్పటి నుంచి అప్డేట్ ఉండడానికి ట్రై చేయాలి.
మేడం, మరో అంశము, హిస్టరీలో గ్రూప్ టూకు ఎలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది?
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసరికి మీకు హిస్టరీ అనగానే మనకు కాన్సెప్చువల్ పార్ట్ ఉంటుంది, స్టాటిక్ పార్ట్ ఉంటుందండి. కాన్సెప్చువల్ పార్ట్ ఏంటంటే ఇప్పుడు మనకి మౌర్యన్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుందాం. ఈ కౌటిల్య అర్థశాస్త్రం వచ్చేసరికి మనకి ఏంటి చాలా మంచి మనకి కలెక్షన్ అనమాట. దాని నుంచి మనకు ఎన్నో ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఈవెన్ ప్రజెంట్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో కూడా మన కౌటిల్య అర్థశాస్త్రం నుంచి కొన్ని అంశాలను మనం తీసుకోవచ్చు. సో ఇదేంటి, ఇదంతా కూడా మనకు కాన్సెప్చువల్, అంటే మౌర్య టైంలో అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, రాజులు ఎలా పరిపాలించారు, ఏం చేశారు అనేది మన కాన్సెప్ట్. దీంట్లో మనకి ఫ్యాక్చువల్ డేటా కూడా ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీ కాన్సెప్ట్ అనేది అర్థమైతే చాలా వరకు మీకు ఫ్యాక్చువల్ డేటాని మీరు అటెంప్ట్ చేయగలరు అనమాట. సో ఈ క్వశ్చన్స్ ఎలా వస్తాయంటే మనకి ఇప్పుడు ఏన్షియంట్ హిస్టరీ తీసుకుందాం, మేజర్ టాపిక్స్ ఉన్నాయండి. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉంది, వేదిక్ పీరియడ్ ఉంది, Buddhism Jainism related. Okay, Buddhism Jainism అనగానే మనకి ఎక్కడ ఫోకస్ చేస్తారు మీరు? ఇప్పుడు మనకి అష్టాంగ మార్గం ఉంది, దాని మీద ఫోకస్ చేయండి. అంటే ఏంటి ఎయిట్ ఫోల్డ్ పాత్ అంటాం కదా అది. ఇంకా జైనిజం ప్రిన్సిపల్స్ ఏంటి, ఓకే, అంతేకాకుండా మనకి తీర్థంకరాస్ గురించి చదవడము, ఇంకా మౌర్యన్ అడ్మినిస్ట్రేషన్ గురించి, చోళా అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ మీరు సిలబస్లో చూసినట్లయితే చోళాస్ కంప్లీట్గా ఇవ్వలేదు, చోళా అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ అన్నారు. అంటే ఏంటి, అక్కడ ఇండైరెక్ట్గా మీరు అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ పైన ఫోకస్ పెట్టమని చెప్తున్నారనమాట. సో అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ కుడవోలై సిస్టమ్ అని ఉంది, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పటికి కూడా దాన్ని కొంతమంది స్కాలర్స్ అది ప్రజెంట్ డెమోక్రటిక్ సిస్టమ్తో కంపేర్ చేసి కూడా చెప్తున్నారు. ఓకే, సో ఆ కుడవోలై సిస్టమ్ అసలు ఏంటి, సో అలా కాన్సెప్ట్ తెలుసుకుంటూ కూడా చదివినట్లయితే మీకు ఈజీగా కవర్ అవుతుందన్నమాట. మనకు ఆల్రెడీ ఎలాగో వెయిటేజ్ ప్రకారమే ఉంది కదా, ఏన్షియంట్, మిడీవల్, మోడర్న్. సో ఆ వెయిటేజ్ ప్రకారం మీరు డైరెక్ట్గా చదువుకుంటూ మేజర్ టాపిక్స్ పైన ఫోకస్ చేస్తే సరిపోతుంది.
మేడం, చివరి ప్రశ్న, ఈ గ్రూప్ టూ ఫైనల్ అంటే మెయిన్ ఎగ్జామ్స్ క్లియర్ చేయడానికి ఎలాంటి వ్యూహాలు అనుసరించాలి, సూచనలు, సలహాలు మేడం?
ఓకే, మీకు ఫైనల్గా నేను ఇచ్చే టిప్ ఏంటంటే మీరు ఎంత రివైజ్ చేస్తే మీరు ఎగ్జామ్ క్లియర్ చేయడానికి అంత యూస్ఫుల్ ఉంటుంది. రివైజ్ చేయండి, మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేయండి, చాలా టెస్ట్ ప్రాక్టీస్ చేయండి. తక్కువ వచ్చినా సరే మీ మిస్టేక్స్ కనుక్కోండి, నెక్స్ట్ టెస్ట్లో ఇంప్రూవ్ అయ్యేలా చూసుకోండి. ఏమన్నా క్వశ్చన్స్ అసలు ఇప్పటివరకు అసలు ఈ టాపిక్కే వినలేదు, నేను ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని అనిపించిందా, వెంటనే ఆ టాపిక్ గురించి కొంచెం చదవండి. ఎందుకంటే మీరు ఆ టాపిక్ మిస్ అయ్యి ఉండొచ్చు, లేదంటే టచ్ చేయలేదేమో, సంథింగ్ అలాంటిది ఏదైనా ఉండొచ్చు. సో మీ గురించి ఫైనల్ టిప్ అయితే మీరు ప్రాక్టీస్ చేయండి బాగా క్వశ్చన్స్, అండ్ ఎగ్జామ్ ముందు స్ట్రెస్ తీసుకోవద్దు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే ఎగ్జామ్ ముందు స్ట్రెస్ తీసుకొని ఎగ్జామ్లో క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేకపోతారు. లేదంటే ఎగ్జామ్లో కూడా టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్. ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ ఏంటి, టైం సరిపోకపోవడం. ఎందుకు ఒక క్వశ్చన్ మీకు తెలుసు అనుకోండి, సో చాలామంది ఏంటంటే యాక్సెప్ట్ చేయరు, అది నాకు తెలుసు కానీ గుర్తు రావట్లేదు గుర్తు రావట్లేదు అని ఆ ఒక క్వశ్చన్ పైననే ఐదు పది నిమిషాలు వే వేస్ట్ చేసేస్తారు. దాని బదులు మీరు ఏం చేయండి, ఇన్స్టెడ్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవడం. సో ఇలాంటివన్నీ కూడా మీకు ఎప్పుడు అలవాటు అవుతుందంటే మీరు ఎంత టెస్ట్ ప్రాక్టీస్ చేస్తే మీకు అంత బాగా తెలుస్తుంది. ఓకే, నేను ఇక్కడ ఇక్కడ మిస్టేక్స్ చేస్తున్నాను, ఇవి ఇంప్రూవ్ చేసుకోవాలి, నా స్పీడింగ్ ఇంప్రూవ్ చేసుకోవాలి, అండ్ దేనికి ఏ ఎంత టైం పెట్టాలి ఎగ్జామ్లో, అది ఇంపార్టెంట్. మీరు ఎంత చదివినా కూడా ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ లేక లేకపోతే అది మీకు అల్టిమేట్గా మీ ప్రిపరేషన్కి అర్థం ఉండదు. సో ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ పైన మీరు ఫోకస్ చేయండి.
Thank you madam.
Thank you so much అండి. Wish you all the best.
ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you. Sakshi education dot com.